హాయ్ అండి, good evening, welcome to Jyothi Telugu channel. ఇక సాయంత్రం అయింది. పిల్లల్ని అయితే ఇప్పుడే తీసుకొచ్చిన. పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు షాపింగ్ అయితే చేసాము, సూపర్ మార్కెట్కి వెళ్ళాము. ఇక పిల్లలు రాగానే ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అవుతున్నారు. షూ విప్పేసి, అలాగే టై, అది ఐడి కార్డు, అలాగే ఇంకా నా చిన్న పాపకైతే రీడర్ బ్యాచ్ వచ్చింది, అది కూడా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేనైతే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేంతలోపు ఇంట్లో పని అంటే ఇల్లు ఊడవడం, ఇంకా కొన్ని బౌళ్ళు అయితే ఉన్నాయి, మధ్యాహ్నం తిన్నవి ఉంటాయి కదా, అవి తోమేసి ఇల్లు అయితే ఊడుస్తున్నాను. evening పని కూడా కంప్లీట్ అయిపోయిందంటే ఈరోజైతే మా బావ జొన్న రొట్టెలు చేయమన్నాడు. ఇక అందుకే సూపర్ మార్కెట్కి వెళ్ళి జొన్నలు అయితే తీసుకొచ్చిన. ఈరోజు ముందుగా ఇల్లంతా క్లీన్ చేసుకొని జొన్నలు అయితే తీసుకొచ్చిన కదా, అవి పట్టించుకురావడానికి డబ్బాలో అయితే పోస్తున్నా. అలాగే ఒక బ్రెడ్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చిన, అదే కూడా అది బ్రెడ్ ఆమ్లెట్ కావాలంటారు పిల్లలు అయితే స్నాక్స్ కోసం. ఎందుకంటే అందరు పిల్లలు తీసుకొచ్చుకుంటారు కదా, వాళ్ళు ఏది తీసుకొచ్చుకుంటే అది కావాలి. మా పెద్ద పాప అయితే ఏది అడిగేది కాదు, ఎవరు ఏది తెచ్చుకున్నా కానీ నేను పెట్టింది ఆమె తీసుకెళ్ళేది. కాకపోతే చిన్న పాప అలా కాదు, ఎవరైనా ఏదైనా తీసుకొచ్చుకుంటే అది చూస్తే నాకు కూడా బ్రెడ్ ఆమ్లెట్ అంటే వాళ్ళని అడగదు, ఇంటికి వచ్చి నాకు చెయ్యమని చెప్తుంది. రేపు నాకు అది కావాలి అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు కిట్ క్యాట్ కూడా తెచ్చుకుందట, చూపిస్తుంది మీకైతే. ఆమెకి రోజు ఒక స్నాక్స్ అయితే కావాలి కదా, అందుకే ఈ జొన్న రొట్టెలు కూడా బాగా ఎప్పటి నుంచో అడుగుతుండు, evening జొన్న రొట్టెలు చేయి, అన్నం తినబుద్ధి అయితే లేదు ఊకే అనేసి జొన్న రొట్టెలు చేయమంటే ఈరోజు జొన్నలు అలాగే ఎప్పుడో తీసుకున్న రాగులు అయితే ఉన్నాయి. ఇక అవి కూడా పట్టించుకొస్తే అన్నీ కలిపి కూడా జొన్న రొట్టె చేసుకోవచ్చు కదా అనేసి రాగులు, జొన్నలు, అలాగే కొన్ని బియ్యం, దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి కూడా వేసి ఈ అన్నీ అయితే పట్టించుకురమ్మని చెప్పిన అత్తమ్మకు. ఇప్పుడు పిల్లల అత్తమ్మ అయితే పట్టించుకురావడానికి వెళ్తారు, ఎందుకంటే రెండు డబ్బాలు ఉన్నాయి కదా, ఒకదానికి పట్టుకురా రాదని ఇక పిల్లల్ని కూడా తీసుకెళ్తుంది. పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయ్యారు. ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.